కిరణ్ రాయలకి కొంతమంది మహిళలతో సంబంధం ఉంది మహిళలని లోబర్చుకొని వాళ్ళ ఆస్తిని గుంజుకునేసి ఇట్లా చేస్తా ఉంటాడు అనేసి సోషల్ మీడియాలో కూడా నేను కొన్ని పోస్టులు చూశాను అది చేస్తా వాస్తవమేనది ఇట్లా మహిళలు వచ్చి బయట మాట్లాడాలి కానీ ఎవడో మాట సోషల్ మీడియాలో అంటారు ఇప్పుడు ఈ రోజుల్లో మహిళలు చూస్తాను మనం పెద్ద పెద్ద యాంకర్లు పెద్దపది సెలబ్రిటీ మోసం చేశారని చెప్పి బయటకు వస్తున్నారు మనం ఒకళ్ళు నిజంగా చేసేట్టు బయటకు వస్తారు వాళ్ళు చెప్తారు కానీ ఏదో సోషల్ మీడియాలో పెట్టేస్తే అవన్నీ ఫేక్ అన్నా ఒకటి ఏదో బురద అయ్యాలి కాల్చాలి చెయ్యాలి అందరితో బాగుంటాం అందరితో మాట్లాడుతుంటాం ఎక్కడో ఒక డామేజ్ చేయాలి రకరకాలుగా మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాం అందరితో ఎక్కడో ఒక డామేజ్ చేయాలి అది మైనస్ చేయాలని ఆలోచన ఉంటుంది ఇప్పుడు బాధితులు నుంచి కిరణ్ రాయ్ ఇలా చేశారని చెప్పి బాధితుల్లో బాధితులలో బయటకు వచ్చి చెప్తే ఓకే ఆలోచించాలి విషయం అంటాం ఏమీ లేకుండా సోషల్ మీడియాలో పెట్టేసినట్టు నేను కూడా చెప్తాము అంద పెడతా ఎవడో ఒక మీద అది కాదు అవన్నీ రూమర్ అన్నా అవన్నీ కూడా జస్ట్ ప్రచారానికి బాగుంటుంది బట్ నేను నవ్వుకుంటా నేను లైట్ తీసుకుంటా ఓ కిరణాలకి ఇంత క్రేజ్ ఉందనుకోండి నేను కూడా ఒకసారి ఓ మహిళలు ఇంత క్రేజ్ ఉంది కిరణాలకు కూడా ఓకేలే అని ఆనందపడతాను తప్ప నేను దాన్ని సీరియస్గా తీసుకునే అవసరం నాకు లేదు ఏదైనా నేను నిజంగా తప్పు చేసి ఎవరో బాధ్యతలు వచ్చిన చెప్పుంటే అప్పుడు నేను నేను తప్పు చేశాను బాధపడేది ఏం చేయనప్పుడు రూమర్లు వస్తే హ్యాపీగా నవ్వుకుంటూ పథకం అది రూమర్ లో చెప్తాను బట్ ప్రచారం వైసీపీ వాళ్ళు బాగా చేశారు చేస్తారు ఎవరు వైసీపీ వాళ్ళు చేశారు ప్రచారం బాగా చేశారు నన్ను నా కుటుంబాన్ని నా పిల్లల్ని నా కూతుతో సహా సోషల్ మీడియా పోస్టులు పెట్టారు పెట్టారు నేనే పవన్ కళ్యాణ్ కలిసి బాధపడ్డా కన్నీళ్ళు పెట్టుకున్నా ఎప్పుడు లాస్ట్ ఈ సంవత్సరం డిసెంబర్ పిల్లల్ని కూడా ఈ డిసెంబర్ ఈ డిసెంబర్ మూడో తారీఖు రెండో తారీఖు సారీ లాస్ట్ ఇయర్ పవన్ కళ్యాణ్ వెళ్ళి ఆఫీస్ నేను ఏం కేసు ఏదో పెడుతున్నా అవును సార్ పోలీసుల గవర్నమెంట్ వచ్చేదంటే వాళ్ళకి బుద్ధి చూపించాలి సార్ నా మీద నన్ను వదిలేసింది మా కూతురు కాలేజీ పోతుంది మా వైఫ్ వాళ్ళ మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన పోస్టులు వేస్తున్నారు రకరకాలుగా పెడుతున్నారు బాగలేదు లిమిట్ దాటిపోయారు వాళ్ళు లిమిట్ దాటిపోయారు వాళ్ళు దేనికి హద్దు అంటే పవన్ కళ్యాణ్ గారు అడ్వకేట్ పెట్టి అండి చూసుకోండి లీగల్ ఒపీనియన్ తీసుకోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అడిగారు పవన్ కళ్యాణ్ గారు రిస్క్ చేస్తున్నా ఏమో అన్నాడు నేను ఒక మాట చెప్పుకుంటా అన్న రిస్క్ చేస్తున్నామేమో అంటే నేను ఒకే మాట చెప్పా మీరు నాకే రిస్క్ సార్ అన్న మీరున్నారు కదా సార్ ఎందుకన్నా ఇట్ట చిట్టికే చెప్పా సార్ ఒక్కొక్క ఆఫీసర్ నేను చూపిస్తాను సార్ అన్న నా మీద అశ్లీలగా పోస్ట్ పెట్టిన అంటే చాలా చందాల బూతులు కిరణ్ రాయలు కుటుంబం ఇది వాళ్ళ భార్య ఇది కూతురు ఇలాంటి మాటలు పెట్టారు వైసీపీ వాళ్ళు వాళ్ళ మీద బాధపడి నన్నీ కొన్ని సార్కి ఇస్తే సార్ ఇంకా టైం ఉంది ఎలక్షన్ కి రిస్క్ తీసుకుంటే నెలలు ఇబ్బంది పడతాం అంటే సార్ మీరు వెనకాల ఉన్నారు ఒక్కొక్క ఆఫీస్ అన్ని కేసులు గట్టేశాం అన్ని కోర్టులో జరుగుతా నోటీసులు పోయినాయి అంత తిరుగుతారు వాళ్ళు తిరుగుతారు మాకేమని అధికారులు తిరగని చూద్దాం అంత ఫైనల్ అయినాక చూద్దాం సార్ చాలా ఇబ్బంది పెట్టారు సార్ జనసేనలో నాకు తెలిసి అంటే ఒకటే ఉండేది అంటే పవన్ కళ్యాణ్ గారిని అన్ని మాట్లాడనారు కదా మనం పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని అన్ని మాట్లాడినప్పుడు బోరుగడ్డ అనిల్ వాడొకడే కాదు చాలా మంది అసిరెడ్డి గాని ఆ పేర్ని నాని గాని వాడు అతను సురేష్ పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని మాట్లాడినప్పుడు మన ఉందిలే ఆయనే అన్నప్పుడు మన దేం ఉంది ఇంకా మన గల్లీ లేరు ఇక్కడ ఆయన పవర్ స్టార్ ఆయనే అన్నప్పుడు మన ఏముంది అనేసి ఆలోచనతో ఆ భ్రమలో మూవ్ అని అయిపోయా కానీ పిక్స్ గెలిపారు వాళ్ళు ఎక్కువ పిక్స్ గెలిపారు కూర్చొని ఫ్యామిలీ కూర్చొని ఏడి మానసికంగా రాజకీయాల్లో ఇలా ఉంటుందా అనే స్థాయికి తీసుకొచ్చి స్థాయికి తీసుకున్నప్పుడు కూడా నేను ధైర్యంగానే ఉన్నా విషయాలన్నీ ఇంట్లో మీ మిస్సెస్ తెలుసా ఓపెన్ పాలిటిక్స్ చేసేది ఓపెన్ సమయంలో మీ మనకు రాజకీయాలు అవసరమా ఏంది నువ్వు చేసేది నీ వల్లనే కదా ఇటువంటి అన్ని పోస్టులు ఇవన్నీ కూడా అనేసి బాగా ఎంకరేజ్ చేస్తారు వీళ్ళకి అంత చూసుకో గవర్నమెంట్ అంటారు ఎవరు మీ మీ భార్య పేరు ఏం పేరు లేనుక ఎవరింట్లో పెళ్లి చేసుకున్నావు నేను వాళ్ళొచ్చి చెరుకూరు చెరుకూరి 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 వాళ్ళ ఫాదర్ వచ్చి చెరుకూరి వెంకటేష్ అని ఓకే ఇంకా బలిదాసం చేసుకుంటుంది ఇంకేం చెరుకూరు అంటే మామూలుగా కమ్మ సామాజిక వర్గంలో రకరకాలుగా ఉంటారు ఇప్పుడు ఒకే ఊర్లో రకరకాల పేర్లు ఉంటాయి సో అలా ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో కులం చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడిన చూస్తే చాలా అడిగారు ఏమిటా మనం ఇంకా ఆధార్ కార్డులో కులం లేదా ఐదు సంవత్సరాలు జరిగినది ఏదైతే పరిపాలనకు సంబంధించిన ఇవన్నీ చూస్తే మనము ఇప్పుడు ఎవరినో ఏమైనా మాట్లాడాలంటే మీరు ఎవరు అని అడగాల్సి వస్తుంది మొదటగా కరెక్ట్ కానీ నాకు అవకాశం అయితే లేదన్నా జనసేన కిరణాలు అయితే పేరు తొందరగా జనసేన కెనరాలు అని తమకి వెళ్ళగానే ఆశీస్ లేదు కూడా కాకపోతే నేను అడిగింది ఎందుకురా అంటే తెలుసుకోవాలి చాలా మంది తెలియాలి చాలా మందికి తెలియదు ఎందుకంటే నేనే విన్నావి అవును నాతోనే ఉంటుందన్నా అన్నా కిరణ్ రాయలు వాళ్ళు మార్వాడీస్ వాళ్ళ నా మార్వాడి పోనీనా నేను సంతోషపడి మార్వాడి అంటే ఏమో తెలుసా నన్ను ఒక వ్యక్తి మీరు మార్వాడి అంటే ఎరా తెల్లగా స్మార్ట్ గా ఉన్నా అంటే ఇంత ముప్పు లావైనా అనుకో స్మార్ట్ గా ఉన్నా కుదురు ముందు ఎరా స్మార్ట్ గా తెల్లగా అంటే మార్వాడి అయినా సరే కోనిలే తిరుపతి జైలు పన్నెండు పదహారు వేల ఓట్లు ఉన్నాయి వాళ్ళందరికి లీడర్ గా ఉంటారు కరెక్టే పదహారు వేల ఓట్లు జైలు ఉన్నాయి పదహారు ఓట్లు లీడర్ గా ఉంటాం అవసరం అవుతారా సర్టిఫికెట్ ఇప్పించిన చెప్పా ఆ జైలు చెప్పి ఒక సర్టిఫికెట్ ఇంటారా మీ దాంట్లోకి వెళ్ళి పొమ్మని చెప్తారు వైసీపీ వాళ్ళంటే నవ్వుకున్నారు అంటే నేను ఏది ఇక్కడ భయపడట్లా ఎక్కడ కృంగిపోలా ఏ క్యాష్ అని వేసుకోండి మీరు అన్న నేను పోటీ చేస్తాను అప్పుడే క్లారిటీ క్లారిఫికేషన్ ఇచ్చి ఉండొచ్చు కదా అన్నా ఎన్ని సార్లు ఇచ్చేది చెప్పుకోవలేము ఒకసారి ఉన్నంత ముందు ప్రెస్ మీట్ లో కూడా ఒకేసారి చెప్పావు ఒకసారి చెప్పావు అంటే చెప్పినప్పుడు క్లారిటీ లేదు నువ్వు ఈ ఇంటర్వ్యూ లో క్లారిటీ ఇచ్చావు అంటే మీ ఇంటి పేరు చెప్పావు మీ తాత పేరు మీ నాన్న పేరు అన్ని గోత్రం కూడా చెప్పావు ప్రెస్ మీట్ లో అడిగా అడగతావని ప్రెస్ మీట్ లో నేను చెప్పాల్సింది చెప్పినా ప్రశ్నలు అడగలేదు అడిగారు నేను చెప్పా ఓకే ఓకే మీరు నేను చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు చెప్పలేదు అనుకో తప్పు ఇక్కడ మనకి మన ఇంటర్వ్యూ తో క్లారిటీ ఏమిటంటే వచ్చింది ఏది కిరణ్ రాయల్ అనే వ్యక్తి బలిజ సామాజిక వర్గము అనేది క్లారిటీ వచ్చింది క్లారిటీ అని బ్రాండ్ అని చెప్తున్నా కదా రాయల్ అని పెట్టుకుంటే గర్వం అని చెప్తాను అన్న ఛాలెంజ్ ఇంకో విషయం తెలియని వాళ్ళకి నేను చెప్తాను తెలియని వాడు నాకు వద్దన్నా రాయల్ అనే పేరు కిరణ్ రాయల్ ముందు మీరు ఒక పేరు చూపించండి ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా సరే ఓపెన్ ఛాలెంజ్ ఎపిస్టేట్ స్టేట్ లో కిరణ్ రాయలు ముందు రాయల్ అనే పేరు పబ్లిసిటీలో వచ్చి పేరు ఒకటి చూపించింది లేదు మీరే కదా పెట్టింది మరి బ్రాండ్ మనమేడా అవును ఇందుకు దాని గురించి డిస్కషన్ అయిపోయింది కాబట్టి ఎందుకు పెట్టుకున్న పిచ్చా వేరే పెట్టుకోవచ్చు ఎందుకంటే మల్లవతరాను గిల్లవతరాను జైనో సను నేను అడిగిన ఉద్దేశం ఏంటంటే అలా నేను దుష్ప్రచారానికి పోలీస్ స్టాప్ పెట్టాలి క్లారిటీతోనే ఉద్దేశం అంతే పెట్టినా పెట్టకపోయినా నేనేందో మా కుటుంబం ఏందో మా ఫ్యామిలీ తెలుసు మా బంధువులు తెలుసు మా అక్క చెల్లెలు తెలుసు మా బావాలు తెలుసు పది మంది ప్రదానాలు ఉన్నారు వాళ్ళ అక్కలు ఉన్నారు తమ్ముళ్ళు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు బావాలు బామార్లు పెద్ద కుటుంబం ఉంది వాళ్ళు తెలుసు ఎవడో వేస్ట్ గాడు వైసీపీ వాడు కోసం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కానీ మీరు తీసి మీరు అడగడం కరెక్ట్ అయింది నాకు కూడా చెప్పడం అవసరం వచ్చింది చెప్తున్నా చెప్తున్నాం కదా నాకు ముందు రాయలేం పెట్టుకోండి పేరు ఎవరు నాకు చూపిస్తే నాకు ముందు కిరణ్ రాయలకు ముందు ఇంకా పేరు ఏదో నాకు పార్టీలో కాని ఏదో ఒక సంస్థలో గాని ఏదో ఒక వ్యవస్థలో కానీ ఎక్కడైనా సరే బ్యానర్ లో టీవీలో పేపర్లో సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే పోస్టర్లు సహా ఆధార్ కార్డు ఏమైనా సరే ఓటర్ కార్డు సహ చెప్తున్నారు రాయల్ నాకు ముందు పేరు పెట్టుకునే చూపించండి లేరు ఈరోజు కోట్ల మంది పెట్టుకోవాలి పెట్టుకుంటున్నారు కోట్ల మంది ఇక్కడ కాదు వేరే దేశాలలో దేశాలలో కూడా వేరే దేశాలలో అంతెందుకు ముందుకు తమాషా ఎవరో ముస్లిం అతను మొహమ్మద్ షేక్ రాయలంట ఇంద్ర రాయలను పెట్టుకున్నా రాయల్లో పుట్లేకపోయిన రాయలం పెట్టుకున్న వేరే అంటే ఆ పేరు బాగుందన్నా కాబట్టి అది పెట్టుకున్న గర్వ గర్వకారం చెప్తా అది ఎవడైనా అనుకున్నా గిట్టి రోజు చూసినాక విడుదకి నాన్నట్టు నా ఇష్టం నేను పెట్టుకున్నా మేము లేరు అంటే కులము కాబట్టి ఏదో సంబంధం ఆ రోజు సాయి భాస్కరు నేను కొండేటి కృష్ణ అన్న పేర్లు కూడా చెప్తా సాయి భాస్కర్ చనిపోయారు బాబు కొండేటి కృష్ణ కానీ చిత్తూరు శ్రీధరన్న కానీ నేను కానీ ఇంకా చాలా మంది గ్యాస్ చాలా మంది రోజు ఉన్నారు వాళ్ళు చాలా మంది పేర్లు అందరూ అందరు కలిసి ఆ రోజు రాయల్ యూత్ పెట్టినప్పుడు వాళ్ళు నాకన్నా పెద్దోళ్ళు నేను నైన్టీ సిక్స్ నైన్టీ పిల్లలు టెన్త్ క్లాస్ ఉందంకప్పుడు నాకున్న పెద్దోళ్ళు వాళ్ళు అలాంటి నలుగురు చేర్చుకుంటే ఒక కమిటీలో చిన్న పోస్ట్ చేశారు నాకు రాయల్ యూత్ సభ్యుడిగా రాయల్ యూత్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఇద్దరు ముగ్గురు రాయల్ యూత్ లో ఒక నేను ఒక పది మందిలో అలా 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 ఎంచుకుంటే వచ్చి దాన్ని చూసి మనం కులర్స్ మీటింగ్ పెట్టి కుల సంఘాలు మీటింగ్లు పెట్టాం అప్పట్లో రాయల్ యూత్ మీటింగ్లు రాయల్ యూత్ ప్రోగ్రాంలు బైక్ ర్యాలీలు అందరూ అసలు అప్పట్లో అన్నింటిలో కీలక పాత్ర పోషించాను నేను అప్పటి నుంచి నైన్టీ సెవెన్ నుంచి నేను రాజకీయాలు అంటే అప్పటి నుంచి యూత్లో ఉన్నాను పార్టీ పెట్టడం పవన్ కళ్యాణ్ ఆశీస్సులు వచ్చాం కానీ జనానికి తెలియదు ఏమంటే ఇప్పుడు వచ్చిన రాజకీయ నాయకులు ఎవరైతే కొత్తగా రాజకీయాలకు వస్తారో వాళ్ళకన్నా సీనియర్ నేను చాలా సీనియర్ రాజకీయాల్లో కాలేజ్ స్టార్ట్ అయిన డేస్లో నుంచి నేను పాలిటిక్స్ చేసిన కానీ అప్పుడు పరిస్థితి బాలా కాలేజీకి పోలేదు స్టార్టింగ్ ఆపేస్తా కాబట్టి సో మనం తిరుపతి ప్రజలకి ఒకేనే నా మాట తిరుపతి నా జీవితం ఇచ్చింది తిరుపతికి నేను నేనే తిరిగి ఇవ్వాలి తిరిగి ఇవ్వాలి అంటే తిరిగి ఇవ్వాలంటే తిరుపతికి స్థాయి మంది కాదు కళ్యాణ గారి ఆ వెంకటేశ్వర ఆశీస్సులతో ఏదైనా అవకాశం వస్తే మాత్రం తిరుపతిలో నా పేరు కూడా చరిత్ర ఉండిపోయేలాగా ఒక చేస్తా అవినీతి కాదులే రెడ్డి కూడా తిరుపతి ఏదో చేయాలని చెప్పి మూడు వేల కోట్లు కొట్టేశారు అలా కాదు ఏదో చేయాలని అవకాశం అయితే ఉంది చేస్తా ఎందుకంటే అది ఒక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి ఆశయం ఉంది నా ఈ భారతదేశానికి ఏదో ఒకటి చేయాలి నేను పుట్టాను కాబట్టి అని అవును కనీసం నేను నా పుట్టిన ఊరికైనా ఏదో ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా మీ అందరూ ఆశ చేస్తాను నెక్స్ట్కైనా మీరు అలా మీ తిరుపతి వాళ్ళు తిరుపతి నాయకులు వీళ్ళంతా ఐకమత్యంగా ఉండి మీ స్థానికులకు టికెట్ తెచ్చుకునే విషయంగా ప్రయత్నిస్తారని ఆశిస్తూ థ్యాంక్ యూ కిరణ్ రాయలు థ్యాంక్ అన్న